హలో ఆల్, మనకి ఆల్రెడీ మ్యాంగో సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా. మరి మ్యాంగో సీజన్ స్టార్ట్ అయిందంటే మ్యాంగో పికిల్ పెట్టకుండా ఉండగలమా? సో ఈరోజు నేను మ్యాంగో పికిల్ పెడదాం అనుకుంటున్నాను. ఎప్పుడు చేసేలాగా కాకుండా ఈసారి డిఫరెంట్గా కొంచెం తురుం పచ్చడి పెడదాం అనుకుంటున్నాను. ఈ తురుం పచ్చడిని ఆల్రెడీ మా అమ్మమ్మ మా మమ్మీ వాళ్ళు చేస్తూనే ఉంటారు, బట్ నేను చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం. సో అందుకని నేను మ్యాంగోస్ తీసుకొని వాటిని ఆల్రెడీ పీల్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. పీల్ చేసుకొని పెట్టుకున్న మ్యాంగోస్ని నేను ఇప్పుడు తురుముకుంటున్నాను. ఇది కంప్లీట్గా వచ్చేసి మా అమ్మమ్మ రెసిపీ. సో మ్యాంగోస్ని ఇలా మంచిగా నీట్గా గ్రేట్ చేసుకోవాలి. మనకి ఆవకాయలో మెజర్మెంట్స్ కంపల్సరీ కదా. సో మా ఇంట్లో అయితే ఫోర్ కప్స్ ఆఫ్ ముక్కలకి వన్ కప్ ఆఫ్ కారంని యూజ్ చేస్తారు. నాకైతే ఆవకాయలో ఖచ్చితంగా పీసెస్ ఉండాలి. సో నేను అందుకని కొన్ని అలా తురిమేసి కొన్ని ఇలా పీసెస్ లాగా యూజ్ చేస్తున్నాను. సో మనం ఇప్పుడు వీటిని కొలుచుకొని వేసుకోవాలి. టూ. సో నేను తురుముకున్న ఫోర్ కప్స్కి నేను వన్ కప్ ఆఫ్ కారంని యూజ్ చేస్తున్నాను. దీంట్లో హాఫ్ కప్ నేను సాల్ట్ యూజ్ చేస్తున్నాను. నా దగ్గర పింక్ సాల్ట్ ఉంది కాబట్టి పింక్ సాల్ట్ యూజ్ చేస్తున్నాను. మీరు నార్మల్ సాల్ట్ అయినా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. నెక్స్ట్ ఇది మెంతులు అండ్ ఆవాలు పొడి. నేను వాటిని డ్రై రోస్ట్ చేసుకొని ఆల్రెడీ పౌడర్ చేసుకొని పెట్టుకున్నాను. అది నేను ఒక one and half spoon use చేస్తున్నాను. నెక్స్ట్ ఇవి వెల్లుల్లి నేను ఆల్రెడీ ఒలుచుకొని కొంచెం కచ్చపచ్చాక దంచేసి పెట్టుకున్నాను. ఇవి కొన్ని వేస్తున్నాను. నేను ఈ ఆవకాయలు ములక్కాయలను యూజ్ చేస్తున్నాను. నార్మల్గా ఇది నేను ఎప్పుడూ చూడలేదు, కాకపోతే మా మమ్మీ వాళ్ళ నానమ్మ ఇలా ములక్కాడలు వేసి ఆవకాయ చేసేవాళ్ళంట. సో మా అమ్మమ్మ చెప్పారు, ఈసారి ట్రై చేద్దాం కదా అని నేను ఇది యూజ్ చేస్తున్నాను. సో నేను ఇక్కడ వన్ కప్ ఆఫ్ ములక్కాడలని యూజ్ చేస్తున్నాను. ఈ ములక్కాయలను కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి, ఈ కారం ఇదంతా పట్టేటట్టు. మీకు సాల్ట్ ఏమైనా సరిపోకపోతే తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ రెసిపీకి ముదిరిన ములక్కాడలు మాత్రమే యూజ్ చేయాలి, లేతవైతే ఖరాబ్ అయిపోతుంది చట్నీ. దీంట్లో మనం సరిపడ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తుంటేనే ఈ స్మెల్కే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. కానీ మనం వేసిన ములక్కాయలు ఊరాలంటే ఒక two to three days time పడుతుంది. అప్పటి వరకు వెయిట్ చేద్దాం. ఈ పచ్చడిని మొత్తం వేరే జార్లో వేసుకుందాం.
ఈ పచ్చడి అంతా నేను ఈ జార్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. ఇది ఒక టూ టు త్రీ డేస్ మంచిగా ఊరిందంటే తర్వాత టేస్ట్ అద్దరిపోతుంది. నేను ఇప్పుడే దీంట్లో రైస్ వేసుకొని చూపిస్తాను మీకు టేస్ట్ ఎలా ఉందో. వేడి వేడి అన్నంని ఇలా దీంట్లో వేసుకొని
చేసాం.
మంచిగా ఇలాగ కలుపుకొని తింటే అద్దిరిపోతుంది కదా. టేస్ట్ అయితే అద్దరిపోయింది. అయినా మన ఆవకాయకి పెట్టే పేరేముంది చెప్పండి. మ్యాంగో సీజన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది కదా, మీకు కూడా ఫ్రెష్ మ్యాంగోస్ దొరికితే ఒక్కసారి ఇలా తురుము పచ్చడి పెట్టి చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోయింది. చూసారు కదా రెసిపీ ఎంత ఈజీనో, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.